జై గురుదత్త. అందరికీ నమస్కారం. పూర్వజన్మ సుకృతం ఉన్నవారే ఈ కథను వినగలరు. ఈ కథను విన్నా వినిపించినా వారికి కోటి జన్మల పుణ్యఫలం. మరి ఆ కథ ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సిద్ధయోగి నామధారకునితో ఇలా చెప్తున్నాడు. నాయనా నామధారక, శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారు ఒకసారి మఠంలో కూర్చుని ఉండగా కుమసి గ్రామం నుంచి కొంతమంది భక్తులు వచ్చి స్వామివారిని తమ గ్రామానికి ఆహ్వానించారు. స్వామివారు అంగీకారము తీసుకుని పల్లకీలో కూర్చుండబెట్టి గీతావాద్యములతో మంగళ వాయిద్యములతో మహోత్సవంగా కుమసి గ్రామానికి తీసుకువెళ్లారు. ఆ రోజు త్రివిక్రమ భారతి నిత్య పూజ చేసుకునేందుకు కూర్చున్నాడు. త్రివిక్రమ భారతికి ప్రతిరోజు నరసింహస్వామి వారి దర్శనం జరిగేది. అదేమి చిత్రమో గాని ఆనాడు పూజకు కూర్చున్నప్పటి నుండి మత్తు ఆవహించి ఉండినది. ఆ మత్తులో శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వారి దర్శనం అయినది. మరలా కూర్చున్నను శ్రీగురుడు ప్రతిరూపం అతని మనసున కనిపించుచున్నది. అప్పుడతడు పూజను చాలించి గ్రామంలోనికి వచ్చి శ్రీగురిని దర్శించి స్వామి నృసింహ త్రిమూర్తి స్వరూప అని స్తుతించాడు. అంతలో అతనికి అక్కడ ఉన్న సమస్త ప్రాణులు, రాజు, అతని పరివారం, కుమసి గ్రామస్తులు నృసింహ సరస్వతి వారి రూపాలుగా కనిపించారు. వెంటనే త్రివిక్రమ భారతి ఆశ్చర్యచకితుడై శ్రీగురునికి ప్రణామం ఆచరించి, స్వామి, వీరందరిలో మీ రూపం ఏదో తెలుసుకోలేకపోతున్నాను. మీ నిజరూప దర్శనాన్ని దర్శింపచేసి నన్ను ధన్యుణ్ణి చేయండి అని వేడుకున్నాడు. అప్పుడు సమస్త ప్రాణులు యథార్థ రూపాలలో కనిపించారు. త్రివిక్రమ భారతి ఆశ్చర్యచకితుడై నమస్కరిస్తుండగా శ్రీగురుడు, నాయనా, నన్ను విమర్శించావు కదా, డాంబికుల లక్షణాలేమిటో నీ నుంచి తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నారు. అప్పుడు త్రివిక్రమ భారతి, స్వామి శ్రీగురు సచ్చిదానంద స్వరూప, మీ మహిమ అపారము, నన్ను ఉద్ధరించండి అని వేడుకున్నాడు. చూచావా నామధారక, గురువు యొక్క మహిమను వర్ణించడం ఎవరితరం? ఎవరైతే అట్టి మహాత్ముని సామాన్య మానవునిగా భావించెదరో అట్టివారు 7 జన్మల నరకము అనుభవింతురు. గురువే బ్రహ్మ, విష్ణువు, శివుడని వేదములు ఘోషించుచున్నవి. కాబట్టి నాయనా, నీవు కూడా గురుపాదముల యందు విశ్వాసముంచి సుఖంగా ఉండు. ఈ గురులీలాను చలివేంద్రమును భగవంతుడు మనకు ప్రసాదించెను. కావున పూర్వజన్మ సుకృతం కలిగిన వారే ఈ కథామృతమును పానం చేయగలరు అంటూ సిద్ధయోగి నామధారకునితో చెప్పాడు. మీరు ఇంకా గురు మహిమలను తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్లో శ్రీ గురు చరితామృతం వీడియోస్ని వీక్షించగలరు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త.